Hi, this is Ajay. Welcome to my channel Iconic Thoughts. ఈ సెషన్లో మనం కొన్ని ముఖ్యమైన ల్యాండ్ మెజర్మెంట్స్ గురించి తెలుసుకుందాం. Two point five four centimeters equal to one inch అంటే ఒక అంగుళం. Twelve inches equal to one feet అంటే ఒక అడుగు. Next three feets equal to one yard అంటే ఒక గజము. Three feets equal to one yard అనేది ఒక స్ట్రైట్ లైన్. కానీ ఒక స్థలం కొలవాలంటే అది రెక్టాంగిల్లో కానీ స్క్వేర్లో కానీ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ ఫీట్స్ని యార్డ్స్ని స్క్వేర్ ఫీట్స్ స్క్వేర్ యార్డ్స్ లాగా మార్చుకోవాలి. దానికి మన దగ్గర ఉన్న formula area equal to length into breadth. So nine square feets equal to one square yard అంటే ఒక చదరపు గజం. కొంతమంది స్థలాన్ని సెంట్స్లో కూడా కొలుస్తారు. ఒక సెంట్ అంటే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు చదరపు గజాలు. అదేవిధంగా hundred cents equal to one acre అంటే నాలుగు వేల ఎనిమిది వందల నలభై స్క్వేర్ యార్డ్స్ అనమాట. కొన్ని ఏరియాల్లో స్థలాన్ని గుంటల లెక్కన కూడా కొలుస్తారు. ఇప్పుడు ఆ మెజర్మెంట్స్ ఏందో చూద్దాం. ఇక్కడ ఒక గుంట అంటే రెండు పాయింట్ ఐదు సెంట్లు లేక నూట ఇరవై ఒక్క చదరపు గజాలు. మనం ఏదైనా చిన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టాలంటే ఒక నూట ఇరవై ఒక్క గజాలు సరిపోతుంది, అంటే ఒక గుంట సరిపోతుంది. నలభై గుంటలు ఒక ఎకరం. Two point four seven acres కలిపితే ఒక హెక్టార్ అవుతుంది. కొన్ని ఏరియాల్లో స్థలాన్ని అంకణం లేదా గదుల లెక్కన కొలుస్తారు. ఇప్పుడు వాటి మెజర్మెంట్స్ చూద్దాం. ఒక అంకణము లేదా గది equal to seventy two square feets or eight square yards అంటే ఎనిమిది చదరపు గజాలు. అలానే ఆరు పాయింట్ ఐదు అంకణాలు ఈక్వల్ టు ఒక సెంట్ అంటే ఆరు వందల ఐదు అంకణాలు ఒక ఎకరం అవుతుంది. ఇప్పుడు మనం ఒక స్థలాన్ని ఎలా కొలుస్తాం అనేది ఎగ్జాంపుల్గా చూద్దాం. సపోజ్ ఒక land thirty feets length and thirty six feets బ్రెడ్త్తో ఉందనుకుందాం. దాన్ని మనం ఎలా కొలుస్తాం అనేది చూద్దాం. దీనిని మనం ఇప్పుడు స్క్వేర్ ఫీట్స్లోకి మార్చుకోవాలి. దానికి మన దగ్గర ఉన్న formula area equal to length into breadth. So స్థలం యొక్క మొత్తం వైశాల్యం equal to thirty into thirty six అంటే థౌజండ్ ఎయిటీ స్క్వేర్ ఫీట్స్. దీనిని ఇప్పుడు చదరపు గజాల్లోకి మార్చుకోవాలంటే మనకి తెలుసు ఒక square yard equal to nine square feets అని. So thousand eighty nine divided by nine చేస్తే మనకి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అని వస్తుంది, అంటే నూట ఇరవై చదరపు గజాలు అనమాట. అదేవిధంగా సెంట్స్లో అయితే two point four seven cents, అంకణాల్లో అయితే పదిహేను అంకణాలు, అదేవిధంగా గుంటల్లో ఒక గుంట అవుతుంది. సో ఒకే స్థలాన్ని ఒక్కో చోట ఒక్కో రకంగా ఇన్ని రకాలుగా కొలుస్తారనమాట.
Now let us see the meter measurements. One meter equal to three point two eight feet or one point zero nine yard. ఇప్పుడు వీటిని స్క్వేర్ మీటర్స్లోకి మార్చుకుంటే one square meter equal to ten point seven six square feet or one point one nine square yards. Let us see the example. ఇప్పుడు ఇక్కడ మనం మీటర్స్లో ఉన్న స్థలాన్ని square meters, square feets and square యార్డ్స్లోకి ఎలా మార్చుకుంటామో చూద్దాం. సపోజ్ ఒక స్థలం ten meters length and fifteen meters బ్రెడ్త్తో ఉందనుకుందాం. దానికి మన దగ్గర ఉన్న formula area equal to length into breadth. So ten into fifteen equal to one fifty square meters. ఇక్కడ మనకు తెలుసు one square meter equal to ten point seven six square feets. So one fifty into ten point seven six equal to sixteen fourteen square feets వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం గజాల్లోకి మార్చుకోవాలంటే సిక్స్టీన్ ఫోర్టీన్ని నైన్తో డివైడ్ చేయాలి. అప్పుడు మనకి one seventy nine point three square yards వస్తుంది. అంటే టోటల్ నూట డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు చదరపు గజాలు అనమాట. If you like this session, please subscribe and share this video. Thank you. మీరు కనుక అమరావతి సిఆర్డిఏ పరిధిలో ఏదన్నా ప్రాపర్టీ కొనదలుచుకుంటే ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.